ఈరోజు ఐదేళ్ల పాలన తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చేసాయి. మన అందరి గోల్ కానీ మనందరి గోల్ ఒకటే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టాలి. దానికి మన ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ ఒక సైనికుల్లాగా మనం పనిచేయాల్సిన సమయం వచ్చేసింది. మరి ఏలూరు చూసుకుంటే మరి ఆళ్ళ నాని గారు గత ఐదేళ్లలో మరి కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, ఇళ్ల స్థలాలు ఇవ్వడంలో కానివ్వండి, ఇతర అభివృద్ధి పనుల్లో కానివ్వండి, ముఖ్యంగా ఏలూరులో ఒక ప్రశాంతమైన వాతావరణం, ఎవరి పనులు వాళ్ళు చేసుకునే విధంగా, ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా మరి జాగ్రత్తగా మరి నాని గారు చూసుకుంటూ వస్తున్నారు. మరి మరి ఏలూరు మళ్ళీ మనం డెఫినెట్ గా కొట్టబోతున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గడపకి ప్రతి గడపకి మరి జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేయడం జరిగింది. అలానే ఆసరా అయితే ఏంటి, డ్వాక్రా రుణమాఫీలు కానివ్వండి, అమ్మ ఒడి కానివ్వండి, ఏలూరు అభివృద్ధి చూసుకుంటే మరి మెడికల్ కాలేజ్, మరి ఇవన్నీ కూడా వచ్చాయంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆళ్ళ నాని గారు కష్టపడబట్టే. కాబట్టి మనం మళ్ళీ మనందరం కష్టపడి గెలిపించుకోవాలి. మనందరం ఒక కుటుంబం కాబట్టి మన కుటుంబంలో ఏదన్నా చిన్న చిన్న ఉన్నా కూడా మనం అన్ని ఈ ఎలక్షన్ టైంలో కొంచెం పక్కన పెట్టి మరి మనం గెలిపించుకుంటే, మరి సీఎం గారు ఆళ్ళ నాని గారు గెలిపించుకుంటే రేపు పొద్దున సీఎం గారు అక్కడ అవుతారు. అలానే మరి నా గురించి వచ్చేసరికి.